నీవు కొన్ని బలహీనతలు గురవ్వచ్చు, కొన్ని పాపపు బలహీనతలు నీ దగ్గరికి రావచ్చు. నువ్వు దేవుని సన్నిధిని ప్రేమిస్తే దాని నుండి బయటకు వచ్చే ఉపాయాన్ని దేవుడు నీకు చెప్తాడు. హల్లెలూయా. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రికలో ప్రభు వారు మాట్లాడతాడు చూడ. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదో అధ్యాయము పదమూడవ వచనం ఇంకా నుంచి ఆ సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప.
సాధారణంగా మనుషులకు కలుగు శోధన మరి ఏదియు మీకు సంభవింపలేదు.
ఇప్పుడు నాకు చెప్పండి, కొంతమంది దేవుని దగ్గరకు వస్తున్న విశ్వాసులు ఎలా ఉంటారు? అయ్యో ప్రపంచంలో ఎవరికి రాదండి, నాకే వచ్చిందండి బాబు నాయన, ఏం దేవుడు ఏం ఎంత వేదన కనబడతారు. మంచిదే, చాలా సంతోషం. అమ్మ నీకు ఒక విషయం తెలుసా? నేను అంటున్నాను, మీరు అందరూ ఒక సమాధానం చెప్పండి. నాకు ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదా, ఇద్దరు పిల్లల్ని వారు మోయలేనంత భారం వారి మీద పెడతానా? చెప్పండి అయ్యా, పెడతానా? ప్రపంచంలో ఎవరికి రాలేదండి బాధ, నాకే వచ్చిందండి బాబు. నలుగురు నాలుగు మాటలు అంటున్నారండి. నేను అంటాను, లోకంలో ఎవరికి ఏ రోగం రావట్లేదా? లోకంలో ఎవరికి ఏ సమస్య రావట్లేదు? ముస్లిమ్స్కి రావట్లేదా? హైందవులకు రావట్లేదా? బుద్ధులకు, బౌద్ధ మతం అనుసరించే వాళ్ళకి రావట్లేదా? పార్సీలకు రావట్లేదా? సిక్కులకు రావట్లేదా? నేను అంటున్నా, హైందవ సహోదరులకు కూడా సమస్యలే. రోగాలు క్రైస్తవులకు వస్తాయా? జ్వరాలు క్రైస్తవులకు వస్తాయా? మీకు మిమ్మల్ని అందరూ కరోనా మొన్న క్రైస్తవులకే వచ్చింది, అవునా? ముస్లిమ్స్కి రాలేదా? అందరికి వచ్చింది. కొంతమంది దుర్మార్గులు ఏం చేశారు తెలుసా? మొత్తం మార్గులు, ఇదిగో ఈ ముస్లిమ్స్ అందరు కలిసి ఢిల్లీలో ప్రార్థన మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళందరూ కలిసి చేసిన పనికి మన పని వల్ల అదిగో ప్రపంచ భారతదేశానికి కరోనా వ్యాప్తి చెందిందని మతోన్మాద బుద్ధిహీనులు ప్రచారం చేశారు. కానీ తప్పది. అది ఎలాగో వచ్చేసింది దేశంలోకి, ప్రతి దేశంలోకి వెళ్ళిపోయింది. ఎంత కంట్రోల్ చేద్దామన్నా రాగట్లా, అవునా? చెప్పండి అమ్మ, క్రైస్తవులకు వచ్చింది కరోనా? చాలా మందికి వచ్చింది. వచ్చిన వాళ్ళందరూ కూడా బలంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ అలవాటు ఉండి అలవాటు ఉన్నవాడు గుట్కాలు కైనీలు వేసేవాడు పరదేశులము అని మనం అంటాం. వాళ్ళేమో కబర్స్థాన్ వాళ్ళు, ఆ హైందవ సహోదరులేమో ఆ ఇది శ్మశాన వాటిక. ఎవరికి వాళ్ళకి కొంతమందిని అయితే శవాలు కూడా ఇవ్వాల బూడిద ఇచ్చారు. సొత్తమే. అటువంటి దుస్థితికి వెళ్ళిపోయింది. నేను అంటున్నాను, అప్పుడు క్రైస్తవులు మాత్రమే కాదు, అందరికీ కూడా ఆ రోగము వచ్చింది. సమస్యలు అందరికీ వస్తాయి, రోగములు అందరికీ వస్తాయి, కుటుంబాల్లో అనారోగ్య పరిస్థితులు అందరికీ వస్తాయి, చావులు అందరి కుటుంబాల్లో ఉంటాయి. అయితే ప్రియులారా, ఎన్ని కుటుంబాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నా బైబిల్ గ్రంథం చెప్తుంది, మన దేవుడైతే మనం తట్టుకోగలిగినంత శ్రమనే మనకు రప్పిస్తాడంట, అంతకంటే ఎక్కువ మన దగ్గరికి రానివాడంట. హల్లెలూయా! ఆ అంటే ఏంటి, నీకు ఏదైనా ఒక శ్రమ వచ్చిందంటే నువ్వు దాన్ని తట్టుకోగలవు. నువ్వు దాన్ని, మనం ఏమంటాం, సైతాన్ గారు పక్కన ఉంటాడుగా, బెస్ట్ ఫ్రెండ్ వచ్చేస్తారు పక్కకి. అమ్మో ఎవరికి రాలేదు తెలుసు, నీకు ఒక్కదానికి వచ్చింది, ఎవరికి రాలా కరోనా? అమ్మా ఆకు వచ్చిందనుకుని లేదు నీకే, నువ్వు ఎవరు నమ్మావు? గొప్ప దేవుడు నీ దేవుడు, గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప దేవుడు మనకున్నాడు, గొప్ప నామం యేసునామం. హల్లెలూయా! గొప్ప నామం యేసునామం, గొప్ప నామం యేసునామం, గొప్ప నామం యేసునామం. అంత గొప్ప గొప్ప అని చెప్పుకుని తిరిగినావు, నీకే వచ్చింది చూసావా అంటాడు. ఆడొచ్చి వచ్చింది చూసావా అనగానే మనకిగా చల్లగా అయిపోతాం.
దయచేసి గమనించండి, మరి అందరూ కూడా గ్రూప్ ఫోటో తీద్దాము.
అప్పుడు వరకు మా యేసే గొప్పోడు, గొప్ప కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడని చెప్పిన మనము ఆడొచ్చి మాట్లాడగానే చల్లగా కిందకి వెళ్ళిపోతాం.
అందరూ కూడా దయచేసి టీమ్గా వచ్చిన అందరూ కూడా మరి ఉంటే స్టేజ్ మీద గ్రూప్ ఫోటో.
వెళ్ళిపోయి బాధపడటం స్టార్ట్. ఏంటి యేసయ్య సనుగుడు గొనుగుడు స్టార్ట్ అయిపోయింది. ఏం దేవుడు, ఏం లోకం, ఏంటో ఏసై నమ్మాను కానీ కరోనా నాకే వచ్చింది. సహోదరులు బ్రదర్ పాస్టర్ జ్యోతిరాజు గారు కూడా కరోనా వచ్చింది. ఆయన కూడా చావు బతుకుల మధ్యకి వెళ్ళి బయటకు వచ్చి వచ్చి సేవ వదిలేశాడా? అంతకంటే ఎక్కువ చేస్తున్నాడు సేవ. హల్లెలూయా! ఎందుకు చెప్తున్నాను తెలుసా? యేసయ్యను నమ్మిన వాడు ఆయనకు అర్థమైపోద్ది, నేను ఇది తట్టుకోగలను అన్నదే నా దేవుడు నాకు రప్పించాడు. ఇప్పుడు నేను తట్టుకోలేను అనిపిస్తుంది అనుకో, అనిపిస్తుందంటే నా పక్కన ఎవడో పని చేస్తున్నాడు. ఎవడాడు? సాతాను గాడు. నేను ఆడి మాట్లాడొద్దు. నేనేం చేయాలంటే తట్టుకోలేకపోతున్నాను అని నాకు అనిపించినప్పుడు నేను నా దేవుని సహాయాన్ని కోరుకోవాలి. హల్లెలూయా! ఎవరి సహాయం అండి? ఆ నీ కుటుంబ వ్యవహారమైన, అనారోగ్య పరిస్థితి అయినా, ఆర్థిక ఇబ్బంది అయినా, లేకపోతే అప్పుల సమస్య అయినా, లేకపోతే నీ కుటుంబంలో పిల్లల సమస్య అయినా, ఏ బలహీనత అయినా సరే నువ్వు తట్టుకోగలిగిందే నీ దగ్గరికి దేవుడు రప్పిస్తాడు తప్ప అంతకు మించింది రానివ్వడు. నేనే ఉన్నా, నా పిల్లల దగ్గరికి వాళ్ళు తట్టుకోలేనిది నేను రానిస్తానా? అవసరమైతే నేను అడ్డు వెళ్తా ఇట్లా.
మరి దేవుడు నాకంటే తక్కువ? ఆయన మహాదేవుడు. మనల్ని ప్రేమించి మనల్ని పుట్టించి ప్రేమ అంటే ఏంటో మనకి తెలియడానికి కారకుడైన వాడు ఆయన. ప్రేమ అయిన దేవుడు, ప్రేమ మూట ఆయన. ప్రేమ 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 ప్రియుడవు నీవే, ఆనందమానందమే ఆనందమానందమే. ప్రేమ ప్రియుడైన వాడు రీసెంట్ గా పాడు, ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణించే. గట్టిగా చప్పట్లు కొడితే పాట మొత్తం. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణించేను, నే పాడేదను
అందరూ కూడా
కొనియాడేదను,
మరి
నే పాడేదను కొనియాడేదను, నా ప్రియ యేసు కీర్తన ప్రకటింతును, నా ప్రియ యేసు కీర్తన ప్రకటింతును, నా ప్రియ యేసు కీర్తన ప్రకటింతును.
మారద్దు దయచేసి.
ప్రేమ పూర్ణుడు ఆయన, ఆ ప్రేమే ఆయన. హల్లెలూయా. నేనే నా పిల్లలు తట్టుకోవడానికి ఎంత అవకాశం ఉందో అంత ఎత్తానే, అంతకంటే మించింది ఎత్తానా? ఇవ్వను. ఒకవేళ ఇచ్చినా నేనేం చేస్తా తెలుసా? కొన్నిసార్లు ప్రతి నువ్వు మీ పిల్లోడికి ఏదైనా గ్లాస్ కానీ ఏదన్నా చెంబు కానీ ఇచ్చి తీసుకెళ్ళగలడా లేదా నువ్వు అబ్జర్వ్ చేస్తావు లేదు. ఒకవేళ తీసుకెళ్ళలేడు అనుకో, నువ్వేం చేస్తావు? తీసుకెళ్తావు, లేకపోతే ఆ చేతికి ఇచ్చినా కింద చేయి పెట్టి పట్టుకుంటావు. అవునా? చేతులు పట్టుకుంటావు. ఎందుకంటే వాడు ముయ్యలేడు, నా సపోర్ట్ అవసరం. మనుషులము మనకే ఇంత ఇంగిత జ్ఞానం ఉంటే దేవుడికి ఇంకెంత జ్ఞానం ఉంటుంది? జ్ఞానం యొక్క సకల సంపూర్ణత ఆయన యందు ఉన్నది. హల్లెలూయా. నీ దగ్గరకు ఒక శ్రమ వచ్చిందంటే, ఒక బలహీనత వచ్చిందంటే, ఒక అనారోగ్యం వచ్చిందంటే, ఒక పాపం వచ్చిందంటే నువ్వు దాన్ని జయించగలిగిన శక్తిని తప్పకుండా దేవునికి ఇస్తాడు. హల్లెలూయా.